హాయ్ అండి, welcome to Anjali cooking. ఇవాల్టి వీడియోలో మంచి snack recipe చేసి చూపించబోతున్నానండి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఈ రెసిపీ చేసి పెట్టారంటే ఒకటికి నాలుగు తినేస్తారండి, అంత టేస్టీగా ఉంటాయి. ఇక లేట్ చేయకుండా ఆ snack recipe ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్లో ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకోవాలి. తర్వాత ఇందులో ముప్పావు కప్పు వరకు పాలు పోసుకోండి. పచ్చి పాలైనా తీసుకోవచ్చు, లేదా కాచి చల్లార్చిన పాలైనా తీసుకోవచ్చండి. దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసేయండి. బాగా మిక్స్ చేసేసి మూత పెట్టి 10 నిమిషాల వరకు రెస్ట్ ఇవ్వండి. 10 నిమిషాల తర్వాత రవ్వ పాలన్నీ కూడా అబ్జర్వ్ చేసుకొని మెత్తగా నానిపోతుందండి. ఒకసారి బాగా మిక్స్ చేసేయండి. ఇలా మిక్స్ చేసేసి ఇప్పుడు ఈ రవ్వని మిక్సీ జార్లో వేసుకోండి. అలాగే ముప్పావు కప్పు వరకు బెల్లం తురుము కూడా వేసుకోండి. నేను మైల్డ్ స్వీట్తో చేస్తున్నాను కాబట్టి ముప్పావు కప్పు తీసుకున్నానండి. మీరు కావాలంటే ఒక కప్పు వరకు తీసుకోవచ్చు. తర్వాత హాఫ్ కప్పు గోధుమ పిండి, అలాగే పావు కప్పు అటుకులు మిక్సీలో వేసేసి పొడి చేసి వేసుకోవాలి, లేదా రైస్ ఫ్లోర్ అయినా యూస్ చేయొచ్చు. మంచి ఫ్లేవర్ కోసం 3 లేదా 4 యాలకులు వేసుకొని ఇప్పుడు దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అవసరం అనుకుంటే కొన్ని పాలు పోసి గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసేసిన దాన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఏ స్వీట్ చేసినా కూడా చిటికెడంత ఉప్పు వేసుకుంటే ఆ స్వీట్ చాలా బాగుంటుందండి. అందుకని చిటికెడంత ఉప్పు వేసుకుంటున్నాను. అలాగే పావు కప్పు పాలు కూడా పోసుకోండి. ఈ పిండి తిక్కుగా ఉండకూడదండి, అందుకని పావు కప్పు పాలు పోసుకుంటున్నాను. మరీ లూజుగా ఉండకూడదు, అలాగని మరీ తిక్కుగా ఉండకూడదండి. దోశ పిండిలా ఉండాలి. మరో పక్కన ఆయిల్ కూడా వేడయిందండి. ఇలాంటి ఒక మూత తీసుకొని ఆయిల్లో వేసేసి వేడి చేయండి. ఇలా ఒక గిన్నెలో మనం ప్రిపేర్ చేసిన పిండి వేసుకొని రెడీగా ఉంచుకోవాలి. ఈలోపు మనం ఆయిల్లో వేసిన మూత కూడా వేడై ఉంటుందండి. కాబట్టి గరిటెతో బయటకు తీసేసి అందులో ఆయిల్ కొంచెం ఉండేలా చూసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం తయారు చేసుకున్న పిండి వేసేసి ఆయిల్లో వదిలేయండి. ఫ్లేమ్ను మీడియం టు హై ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ను తక్కువ పెట్టి అస్సలు ఫ్రై చేయకండి, ఎందుకంటే ఆయిల్ ఎక్కువగా పీల్చేస్తాయండి. ఇలా ఆయిల్లో వేసిన కాసేపటికి మూత నుండి సపరేట్ అయిపోతుందండి. ఇది ఫ్రై అయ్యేలోపు మళ్ళీ ఈ మూతలో పిండి వేసేసి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. నా దగ్గర ఇలాంటి మూత ఒకటే ఉంది కాబట్టి ఒకదాంతోనే చేస్తున్నానండి. మీ దగ్గర రెండు గినక ఉంటే రెండు వేసి చేసేయండి, త్వరగా అయిపోతాయి. పిండి అనేది ఈ విధంగా ఉంటేనే మనం చేసే బూరెలు బాగా పొంగుతూ వస్తాయండి. గరిటెతో కదుపుతూ రెండు వైపులా ఫ్రై చేసుకోండి. చూశారు కదా, చక్కగా పొంగుతున్నాయండి. ఈ విధంగానే మిగిలిన పిండి అంతా కూడా గిన్నెలోకి కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఆయిల్లో మూత వేడి చేసి పిండి వేసేసి ఫ్రై చేసుకోండి. అంతే అండి, టేస్టీగా బూరెలు రెడీ అయిపోయాయి. ఇలా ఒకసారి పిల్లలకు చేసి పెట్టారంటే పిల్లలు చక్కగా తినేస్తారండి. పిల్లలే కాదండి, ఎవరికైనా నచ్చేస్తాయి, అంత బాగుంటాయి. ఈ బూరెలు మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చాయో మీ ఫీడ్బ్యాక్ను మాకు తెలియజేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం Anjali cooking ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.